హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ sobhan raj, మీరు చూస్తున్నారు sobhan vox channel. కోపాన్ని అధిగమించడం ఎలా? ప్రతి చిన్న విషయానికి విపరీతమైన కోపం వచ్చేస్తుందా? 10 మందిలో ఉన్న ఒక్కోసారి చిన్న విషయానికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక విపరీతమైన ఎర్రితో మాట్లాడేస్తున్నారా? మరి దాని నుండి జాగ్రత్త పడాలంటే ఏం చేయాలి? ఇప్పుడు నేను చెప్పే ఈ మాటలు విని నడుచుకోవడం అంత సులభం కాదు. ఎందుకంటే కోపం అనేది ఒక ఎమోషన్. ఆ సమయాన్ని మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటామో, ఏం మాట్లాడతామో, ఎలా రియాక్ట్ అవుతామో మనకే అర్థం కాదు. మాట్లాడిన తర్వాత మనం చాలా బాధపడతాం, చాలా చాలా నొచ్చుకుంటాం. అలా మాట్లాడి ఉండకూడదని మనలో మనమే మదన పడిపోతుంటాం. అలా ఆలోచిస్తున్నామంటే ఇంకా మనలో విచక్షణ ఉన్నట్టే. కానీ ఆ క్షణానికి ఎందుకు అలా రియాక్ట్ అవుతున్నామనేది అర్థం కాని విషయంగా కనిపిస్తుంది. ఇక్కడ ఒకటి మీరు బాగా గుర్తుంచుకోండి. మీరు ఏ విషయంలో విపరీతమైన కోపానికి గురవుతున్నారో గ్రహించండి. ఆ విషయం తలెత్తినప్పుడల్లా కొంత జాగ్రత్త వహించండి. మీకు కోపం తెప్పించే విషయం ప్రస్తావన వస్తే దీనివల్ల పర్యవసానాలు దారుణంగా ఉంటాయని జస్ట్ ఒక్క సెకండ్ ఆలోచించండి. ఈ క్షణం నేను ఏం మాట్లాడినా బాగోదు అని ఒక నిర్ణయానికి వచ్చేయండి. జస్ట్ ఒక్క సెకండ్ అంటే ఒక్క సెకండ్. మీ మైండ్ స్టాండ్ బైలో పెట్టండి. ఇదంతా సులభం కాదు, కానీ మీ బ్రెయిన్కి ఒక చిన్న ట్రైనింగ్ ఇవ్వండి. ఎందుకంటే అది మీకు ఉపయోగకరమైనదే కదా. ఒక విషయం చెప్పనా, నువ్వు నా అనుకున్న వాళ్ళు, నీ వాళ్ళు ఎవరు కూడా నీకు ఏ విషయంలో కోపం వస్తుందో ఆ ప్రస్తావన నీ దగ్గర తేవడానికి ఆలోచిస్తారు. ఏ విషయం మీద మాట్లాడితే నీకు విపరీతమైన కోపం వచ్చేస్తుందో ఆ విషయం వాళ్ళకి తెలుసు గనక నీకు కోపం తెప్పించి అక్కడ బీభత్సం సృష్టించడం వాళ్ళకి ఇష్టం ఉండదు. అయినప్పటికీ మాట్లాడుతున్నారంటే ఆ మాట్లాడే వాళ్ళు మన వాళ్ళే అని క్షమించి వాళ్ళని అర్థం చేసుకోండి. ఎక్కడ కోపం ఉంటుందో అక్కడ ప్రేమ ఉంటుంది. నీకు నచ్చ చెప్పాలనే ఉద్దేశంతో వాళ్ళు అలా మాట్లాడి ఉంటారని ఒకసారి ఆలోచించండి. అంతేకాని కోపాన్ని విపరీతంగా ప్రదర్శించకండి. అక్కడ ఉన్నవాళ్ళు, చూసేవాళ్ళు నీ మీద ఒక విధమైనటువంటి అభిప్రాయానికి వచ్చేస్తారు. నిన్ను ఒక మూర్ఖుడుగాను, మొండివాడుగాను, విచక్షణ లేనివాడిగా సమాజంలో ముద్ర వేస్తారు. నేను ఎంత జాగ్రత్తగా ఉన్నా కోపాన్ని తెప్పిస్తున్నారు అనేది నిజమైతే తెప్పిస్తున్న వ్యక్తులు ఎవరో ఒకసారి ఆలోచించు. వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారో గ్రహించు. ఒకవేళ వాళ్ళు బయట వాళ్ళు, పరాయి వాళ్ళు అయితే అది కావాలని చేస్తున్నారేమో. ఆ సమయాన్ని ఆ విషయాన్ని గ్రహించి ఏమీ మాట్లాడకుండా నవ్వుతూ వెళ్ళిపో, మౌనంగా ఉండిపో. అదే వాళ్ళకి సమాధానం అవుతుంది. ఎందుకంటే నీ నుండి వాళ్ళు విపరీతమైన కోపాన్ని, భయంకరమైన రచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నారేమో. నువ్వు ఎమోషన్ అవ్వాలనే చూస్తున్నారేమో. నువ్వు కామ్గా ఉంటే వాళ్ళు అనుకున్నది పూర్తవదు కదా. నిన్ను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారే తప్ప నీ శ్రేయస్సు కోరిన వాళ్ళైతే నీకు అర్థమయ్యేలా ప్రశాంతంగా చెబుతారు కదా. తన కోపమే తన శత్రువు అన్నారు పెద్దలు. మీ కోపమే మీకు శత్రువు అవుతుంది, అది ఇంట్లో అయినా బయటైనా. తన శాంతమే తనకు రక్ష అన్నారు. నువ్వు చాలా ప్రశాంతంగా ఆ విషయంలో ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండు, ఏమీ అయిపోదు. మహా అయితే ఇంకా 2-3 మాటలు మాట్లాడి రెచ్చగొడతారంతే. ఇక్కడ రెండే రెండు విషయాలు గుర్తుంచుకో. మన ఇంట్లో వాళ్ళైతే మన కోసమే చెబుతున్నారని కోపాన్ని తెచ్చుకోకు. బయట వాళ్ళైతే వీళ్ళకి సమాధానం చెప్పవలసిన అవసరం నాకు లేదు, వీళ్ళ దగ్గర కోపాన్ని ప్రదర్శించి నేనేం సాధిస్తాను, మరింత నవ్వులు పాలవడం తప్ప అని ఆలోచించి మౌనంగా ఉండు. సహనమే అన్నిటికీ సమాధానం చెబుతుంది.
గట్టిగా అరవడం వలన, కోపాన్ని ప్రదర్శించడం వలన ఉపయోగం ఏమీ ఉండదు. ఒక్కోసారి మనం కోపంలో లేనిపోని మాటలు, అనకూడని మాటలు అనేస్తాం. ఎదుటి వ్యక్తి హర్ట్ అయ్యే విధంగా ఏవేవో పాత విషయాలను కూడా కదిపి మనసును గాయపరుస్తాం. ఆ తర్వాత నువ్వు చాలా బాధపడతావు. చూసావా, కోపంలో మనం తీసుకున్న నిర్ణయాలు, మనం మాట్లాడిన మాటలు ఎంత ప్రమాదకరమైనవో. మన వాళ్ళైతే అర్థం చేసుకుంటారు, అదే బయట వాళ్ళైతే అపార్థం చేసుకుంటారు, మన మీద గొడవకు దిగుతారు, ఎంతకైనా తెగిస్తారు. దయచేసి కోపమనే ఒక విషాన్ని, కోపమనే ఒక శత్రువుని, కోపమనే ఒక భూతాన్ని దూరంగా ఉంచండి. ఎప్పుడూ ప్రశాంతమైన మనసుతో మాట్లాడుతూ ఉండండి, మంచిగా ఆలోచించండి. ఒకవేళ కోపాన్ని తెప్పించే సందర్భాలు ఎదురైతే సహనమే మన ఆయుధం, సహనమే మన ఇంధనం అని గుర్తుంచుకుందాం. కొన్ని క్షణాలు మాట్లాడకుండా మౌనంగా ఉందాం. లేదు కట్టలు తెంచుకుని వస్తుంది, నేనెందుకు ఊరుకోవాలంటే దానివల్ల 1% కూడా ఉపయోగం ఉండదని తెలుసుకో. ఓర్పుతో ఉందాం. ఒక్క క్షణం, ఆ క్షణం దాటితే చాలు, తర్వాత అన్నీ సెట్ అయిపోతాయి. Thank you, thank you very much.